Hi viewers, ఒక్కసారిగా ఊహించినటువంటి ఒక అప్డేట్. ఓరి దేవుడా, ఎప్పుడు 2003లో చంద్రబాబు నాయుడు మీద హత్యాయత్నం అలిపిరి ఘటన క్లాబ్ పెట్టి పేల్ చేశారు పీపుల్స్ వార్ గ్రూప్ వాళ్ళు. 33 మందితో కలిపి ఛార్జ్షీట్ పెడతాం కావచ్చు, ఆ తర్వాత అరెస్టు చేయటాలు కావచ్చు, శిక్షలు వేయడాలు కావచ్చు, ఇవన్నీ జరిగి ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఏకంగా అందులో ఒక ముగ్గురు వచ్చేసి నిర్దోషులుగా బయటపడ్డారు. వీరికి 2014లో సెషన్స్ కోర్టు ఏం చేసిందంటే 4 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. వాళ్ళు రామ్మోహన్ రెడ్డి తిరుపతికి సంబంధించిన ఆయన, నరసింహారెడ్డి కడప చెందినటువంటి అతను, కేశవ్ అని చెప్పేసి కడప చెందిన వాళ్ళు. ఆల్మోస్ట్ వీళ్ళు ముగ్గురే కాకుండా ఇంకా రిమైనింగ్ 30 మంది ఉన్నారే, వీళ్ళందరూ కూడా పీపుల్స్ గ్రూప్ వాళ్ళకి సహాయపడ్డలు వాళ్ళు వీళ్ళని. ఇందులో కడప మొత్తం రాయలసీమ వాళ్ళు, ఏపీ వాళ్ళు ఇలా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు వారికి సంబంధించి 2014లో తీర్పు వచ్చింది ఏమని, 4 సంవత్సరాలు జైలు శిక్ష అని. వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే పై కోర్టుకు వెళ్ళారు. ఈ సెషన్స్ కోర్టు కదా, జిల్లా కోర్టుకు వెళ్ళారు. ఈరోజు డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి తీర్పు ఏంటంటే వాళ్ళ ముగ్గురు నిర్దోషులు అన్నారు. మరి ఇన్ని రోజులు బెయిల్ మీద ఉన్నారా, జైల్లో ఉన్నారా, నో క్లారిటీ. బట్ ఇప్పుడు వాళ్ళు నిర్దోషులు. కోడికత్తి సీన్ గుర్తొస్తా ఉన్నాడు నాకైతే. అసలు అతని విషయంలో కూడా తప్పు చేశాడా, తప్పు చేయలేదా, లేదంటే అనుకోకుండా తగిలిందా, అనుకోని తగిలిందా కోడికత్తి? Jagan వెళ్ళి చెప్తే కానీ తెలియదు కోర్టుకి, ఆయనే వెళ్ళడు కోర్టుకి. ఇంకా లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయండి, అతను వెనక ఎవరో ఉన్నారు అంటారు. ఎన్ఐఏ కోర్టుగా ఏమని ఎన్ఐఏ వాళ్ళు వచ్చేసి ఏం చెప్తారు, ఇన్వెస్టిగేషన్ మొత్తం చేసాము, కుట్ర కోణం ఏమీ లేదు, వాడే సింపతి కోసం చేశాడు అంటే సరే, కాదు కూడదు ఇంకా ఏదో ఉందని చెప్పేసి మన Jagan అంటాడు. సరే, ఇప్పుడు వీళ్ళు ముగ్గురు నిర్దోషులు కదా. ఇంకొకటి ఉంది స్టోరీ, గంగిరెడ్డి పాండురంగారెడ్డి వీళ్ళకి గతంలో 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది ఇదే కేసులో. వీళ్ళతో కూడా మరికొంతమంది, బట్ వీళ్ళిద్దరు నిర్దోషులు ప్రకటించింది అన్నమాట కోర్టు, అందుకని చెప్తున్నాను వాళ్ళిద్దరు పేర్లు. వీళ్ళు ఏం చేస్తారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళారు. అప్పుడు ఆ హైకోర్టు ఏమంది, తిరుపతికి సంబంధించి అప్పుడు చిత్తూరు జిల్లా కోర్టు కాబట్టి జిల్లా కోర్టుకి మెన్షన్ చేస్తున్నారు, చిత్తూరు జిల్లా కోర్టు. సో ఆ జిల్లా కోర్టుకు సంబంధించి చూసుకుంటున్న సందర్భంలో వాళ్ళని గతంలో నిర్దోషులుగా ప్రకటించడం జరిగింది. ఎవరెవరిని, ఒక్క నిమిషం, వీళ్ళని ఈ గంగిరెడ్డి పాండురంగారెడ్డిని వాళ్ళు నిర్దోషులుగా ప్రకటించారు. ఇక రివిజన్ పిటిషన్ ఒకటి పెండింగ్లో పడిపోయింది. ఎవరెవరు అంటే రామస్వామిరెడ్డి, నాగార్జున, వీళ్ళది వచ్చేసి ఇంకా స్టిల్ పెండింగ్లో ఉంది. వాళ్ళు ఇంకా తీర్పు రాలా, నిర్దోషులా దోషులా అని.
గతంలో కోర్టులు దిగువ కోర్టులు ఏదైతే తీర్పులు ఇచ్చాయో అది కరెక్ట్ కాదు, మేమేం తప్పు చేయాలి, పై కోర్టులకు వెళ్ళారు. సో వాళ్ళదేమో పిటిషన్ వచ్చేసి రివిజన్ పిటిషన్ పెండింగ్లో ఉంది, రామస్వామి రెడ్డిది, నాగార్జునది. ఆల్రెడీ పై కోర్టుకి వెళ్తే అప్పీల్ చేసుకున్న మూమెంట్లో గంగిరెడ్డి, పాండురంగారెడ్డి నిర్దోషులుగా విడుదల చేశారు. వాళ్ళకి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది, వాళ్ళు నిర్దోషులుగా విడుదల చేశారు. ఇప్పుడు వచ్చేసి రామ్మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, కేశవ్ వీళ్ళ ముగ్గురికేమో 4 సంవత్సరాలు జైలు శిక్ష పడింది, వీళ్ళు పై కోర్టుకి వెళ్ళారు, వారిని నిర్దోషులుగా విడుదల చేశారు. మరి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎవరు చేశారు? మరి ఇప్పుడు నిర్దోషులుగా విడుదల అవటం ఏంటో, మరి ఇన్ని రోజులు అసలు ఎక్కడున్నారు ఏందో అసలు అర్థం కాకుండా ఉంది. మన న్యాయస్థానాలకు సంబంధించి కావచ్చు, ఈ లీగల్ వ్యవస్థకు సంబంధించి మొత్తం. ఇప్పుడు 2003 అక్టోబర్లో చంద్రబాబు మీద దాడి, బాంబ్ బ్లాస్ట్, పీపుల్స్ గ్రూప్ అని చెప్పి కన్ఫర్మ్ చేసేసి 33 మందిని ఛార్జ్షీట్లో పెట్టి దోషులుగా పెట్టి ఇది చేశారు. ఇప్పుడు వచ్చేసి ఏంద్రయ్య అంటే నిర్దోషులుగా బయటపడతా అన్నారు ఒక్కొక్కళ్ళు. సో నిజంగా మన దేశంలో అందుకే వీడియో వచ్చేటప్పుడు కూడా ఈ మధ్య నేను కొంచెం గట్టిగా అనలేకపోతున్నాను ఎవరిని కూడా. ఈవెన్ నిన్న ఆ పిల్లోడు ఎవరు చందు సాయి ఎవరు అతనికి సంబంధించి కూడా ఉన్న విషయాన్ని చెప్తానే బాబు, నేను చెప్తే కింద ఒక కామెంట్ పెట్టారు, మీరు అతను సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మాకు ఎందుకని. నాదేం పోయిందే బాబు అసలు. సో ఈ కేసులు అన్నవి కొన్ని ఏమో కావాలని క్రియేట్ చేస్తున్నట్టుగా ఉంది, కొన్నేమో వాళ్ళు నిజంగా అయినా సరే కోర్టుల్లోనేమో ప్రూఫ్లు దొరకటం వల్ల అన్ని కలగలిపి ఈ రకంగా. బట్ నాకైతే నిజంగా ఇప్పుడు అసలు ఒకసారి నేను షాకే, అసలు ఇదేంటి చంద్రబాబు నాయుడు కేసు ఏంటి ఇప్పుడు రావటం ఏంటి అని చెప్పేసి. సో కింది కోర్టు, జిల్లా court, high court, supreme court, court కోర్టుకి తీర్పులు మారుతూనే ఉంటే ఏదో సందర్భంలో ఎంత ఘోరమైనటువంటి నేరం చేసిన వాళ్ళు కూడా ఏదో ఒక లూప్ లైన్ ద్వారా బయటకు వస్తూనే ఉంటారు.